రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండల్ నూతన సంవత్సరం 2026 పురస్కరించుకొని గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డిని క్యాంప్ కార్యాలయంలో కలిసి శుభాకాంక్షలు తెలిపారు. మరియు స్థానిక ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని రాష్ట్ర రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మల్రెడ్డి రాంరెడ్డిని ఎంపీడీఓ మండల్ ఇంజనీర్ విభాగం అధికారులను తదితరులను కలిసి బొకేలతో శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
అన్నీ
ఈ కార్యక్రమంలో గండిచెరువు మాజీ సర్పంచ్ సిద్ధాని శంకర్, మణికుంట్ల శ్రీధర్ గౌడ్, మాజీ మండల్ కాంగ్రెస్ యూత్ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్, రావిరాల సర్పంచ్ బాలకృష్ణ గౌడ్ మరియు యాచారం మండలం మేడిపల్లి సర్పంచ్ సుగుణ సంపత్, ఇబ్రహీంపట్నం వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ కర్ణాకర్ తదితరులు హాజరయ్యారు. అనంతరం మునగనూరు మాజీ సర్పంచ్ నక్కా శ్రీనివాస్ గౌడ్ తదితరులతో కలిసి మునగనూరులో భారీ ఎత్తున నిర్మిస్తున్న వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణ పనులను పరిశీలించిన ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి.
ఫోల్డింగ్ ఎట్లున్నాయి అట్లా ఓపెన్ చేయాలి. నేను కూడా వస్తున్నా. శ్రీశైలం మీరు కూడా తెచ్చారు. మీకే మంచి పేరు వస్తుంది. పాత ఊరుకు రోడ్ ఎట్లుండే ఇప్పుడు ఆ? మొన్న
మన పార్టీలో
ఓకే.
మన వర్క్ దాకా వచ్చింది ఫ్రూట్ మార్కెట్ అయిందా? అయిపోయిందా?
Audio Jungle.
గ్యాంగ్ వచ్చింది కానీ మనం కలవకుండా పోయింది. అంటే ఎంపీ అవసరం లేదు.